హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ సో ఫ్రెండ్స్ ఈరోజు నేను కషాయం తాగుతున్నాబ్బా ఆల్రెడీ కొద్దిగా తాగిన ఈ చెట్టు ఏదో మీకు గుర్తుంటుంది అని అనుకుంటున్నాను ఇదేం చెట్టో మీరు కింద కామెంట్ చేయండి నేను ఈరోజు చూడాలి ఓన్ వీడియోస్ ఇంకా చేద్దామని డిసైడ్ అయినా సో మీ సపోర్ట్ ఉంటేనే మాకు కొద్దిగా ఇంకా ఎక్కువగా చేయాలనిపిస్తుంది ఇది మారేడాకు చెట్టు దీని కషాయం రెండు ఆకులు అంటే మించుమించుగా రెండు అంటే ఆరు వస్తాయి ఆరు ఆకులతోని కషాయం చేస్తే ఈ విధంగా అయింది మొత్తం అంటే ఇది పడిగడుపున తాగడం వల్ల దీని మనకి ఏంటంటే లోపల బాడీలో గ్యాస్ ట్రబుల్ని వేడిని ఇంకా అదే ఎల్హెచ్ఎల్ ఫోర్ ఇవన్నిటిని కొద్దిగా రికవైర్మెంట్ చేస్తుంది ఏమైనా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా అంటే మన మీది నుంచి ప్రతి ఒక్కటి బాడీలో అన్నీ బాగానే ఉంటాయి కానీ లోపటి భాగంలో ఏదో ఒకటి అయి ఉంటుంది సో ఆ ప్రాబ్లము మనం తెలుసుకునే లోపటికి ఇలాంటి కషాయాలు వారానికి ఒకటి తాగడం వల్ల మన హెల్త్ ఇష్యూస్ అనేవి రావు ఓకేనా భయ్య మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి ఏమరా ఎట్లున్నావు బాగున్నావా నేనైతే తాగేస్తున్నా ఈరోజు ఏం చేసావరా హిందీలో మాట్లాడుకుందామా నాకు తోడా తోడా అ तेरा नाम क्या है मेरा नाम बबलक्ष्मी तू कहाँ रहता मझारा वाला रहता माय कहां रहता कहा तुम घर में रहता तुम पापा कॉल नहीं करे क्या करे क्या करे क्या कर रहे बोले तो अभी नाश्ता करे बोल के बोला आज जितना जल्दी करे बोल के बोला ऐसा मैं बोला धूल गिरा दोल उपमा करे उसलिए तुम्हारा पप्पू का घर को जाता बोला ना क्या वार है अभी नहीं जाते नहीं। तो कई को मेंतुल कई को लगा लिया वो हेयर पैक हेयर पैक आ रहा है हेयर हेयर नहीं आता हाँ अदी हाँ एंटिकल ऊसी पोते हाँ

हाँ क्या हुआ तुम नाना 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 लेते नहीं नाना लेते नहीं नाना लेते नहीं नाना लेतो बोलता क्या है बोल क्या है बोल तुम बोल तुम बोले ना रे बोला रे क्या बोलते बाय बोलते ना को दे क्या बोलते हैं बाय बोलते <laughs> ना ले अंटे स्नानक नहीं सारे ले फ्रेंड्स कई को अधिकार है कई को अधिकार है तुम ज्यादा बात कर रहे ज्यादा होशियारी हो गए तुम होशारी कैसा रहना बोलो तुम हाँ कई कितना होशियार रहे ना, आ, रहे ना? रहे को एक आदमी को डूबने का होशार रहना ऐसा ओ तुम भगवान देखेगा भगवान तेरे को डुबाएगा तुम बोले ना होशियार रहना बोलते है? दुबार रहना आई हाँ हाँ बैठता फिर मैं बैठता हूँ सब लोग बैठते ना मैं क्यों नहीं बैठना मैं बैठता हूं हाँ तो। फिर तू तो मारे थे आ, फिर। कैसा मारते? कैसा मरा मारा? <laughs> <laughs> ज्यादा बात कर रहे तुम आ, हो गया तुम्हारा हिस्सा इंग्लिश में बात करेंगे वी यू डूइंग ఊ స్ వాట్ హౌ ఆర్ యూ వట్ ఆర్ యూ డూయింగ్ హూ వెర్ ఆర్ యూ గోయింగ్ మ్యాన్ కోఆ ఆర్ యూ యువర్ నేమ్ వాట్ ఈస్ యువర్ లక్కి నేమ్ కొట్టు అమ్ము కొట్టు నన్ను కొట్టు డాడీ కొట్టు బుజ్జి పాప చింటు చింటూ ఎక్కడికి పోయినావరా చించు అరే చింటు రాజా పది నిమిషాలు మార్చే కదా నువ్వు మాట తింటారా చించుకా నన్ను దగ్గర ర్యా క్యా వాట్ వాట్ क्या मधु दारू सिंधी अच्छा ये मई पी ले थोड़ा है पी ले तुम ठीक तो है पानी नाने दस घंटा होने दो राइट गुड नाइट बाय गुड इवनिंग कहीं को काल पकड़ रहे పతి కర్ణ క్యా క్యా ఐసా ఐసా కరికే మేరేసే క్యాలిత యానివర్సరీ మే కూర్చున్నాయి కరేగా ఇక నేను బయటికి వచ్చాను వచ్చిన తర్వాత బుల్లెట్ బండి చేసినాను ఎంత బాగుంది ఎంత ఇది సీసీ అనుకుంటే త్రీ ఫిఫ్టీ సీసీ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పాలి ఎండ దెబ్బకి పావురం అయితే కింద పడిపోయింది సో అయితే కాదు ఇది అది పావురం లాగానే ఉంటుంది మీకు తెలిసే ఉంటుంది దానికి నీళ్ళు పోసినాం అన్నీ చేసినాం కానీ లేవలేకపోయింది లాస్ట్కి అయితే చనిపోయింది అబ్బా దూరం హాయ్ హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ గుడ్ ఈవినింగ్ అమ్మ ఇది ఏంది వాటర్ వేసినా కొద్దిసేపుకి మొత్తం ఆరిపోయింది చుమ్మి ఎలా అనిపిస్తుంది నీకు ఉసుకులు ఉంటే బాగుంటుందా ఉస్కు లేకపోతే బాగుంటుందా ఎందుకు అమ్మమ్మతో తిట్లుండవు నానమ్మలా ఓకే మూన్ ఎక్కడున్నావు రామ్మక్కమ్మ నా అయ్యా చంద్రుణ్ణి మర్చిపోయినా వరలక్ష్మి మా యూట్యూబ్ ఛానల్ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో మీరు అలాగే మేము మాకు ఇన్స్టాగ్రామ్ ఉంది రవి వరలక్ష్మి ఐడి ఏదో కానీ అది ఇన్స్టాగ్రామ్ లో చాలా కొత్తగా ఓపెన్ చేద్దాం కొత్త కొత్తగా రీల్స్ అయితే ట్రై చేస్తున్నాము ఆ పేజ్ ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్ ఆడ ని నిండిపోతుంది ఫ్రెండ్స్ వాటరు మంచిగా ఉంది మన్నా గాలి ఎవరు వచ్చారు కానీ ఈ రోజు అయితే మార్నింగ్ ఫుల్ వేడైంది కానీ ఫోర్ థర్టీ నుంచి కొంచెం వెదర్ అయితే వర్షం పడితే బాగుంటుందా వర్షం పడకపోతే బాగుంటుంది వర్షం పడాలి పడితే రేపు ఎండ బాగా కొట్టాలని కోరుకోవాలి ఎందుకు పదిహేనో తారీఖు వరకు ఎండలు ఉన్నాయి ఆ పిల్లలు ఇక్కడ సౌండ్ చేస్తారు ఇక్కడ ఏం చెప్పాలనుకున్నావు ఇక్కడ ఇక్కడ కూసని చెప్పు ప్రస్తావన ఏమో చెప్తా అన్నావు కదా క్వశ్చన్ అడగడానికి గాలి ఎట్లా వస్తుంది బాగా వస్తుందా బట్టు చిన్న చిన్న బట్టు పెద్ద బట్టు ఎవరి మీద వస్తే వాళ్ళ మీద నాను ఉంటుంది మనము మీరు అందరికీ ఒక విషయం చెప్తున్నా మీరు ఎంత పనిపైన ఉన్నా ఏ వర్క్లో బిజీ ఉన్నా కానీ మదర్ నుంచి ఫాదర్ నుంచి సిస్టర్ బ్రదర్ ఎవరైనా సరే అర్జెంటుగా కాల్ చేస్తారు కదా కాల్ చేసినప్పుడు రెస్పాన్స్ కండి రెస్పాన్స్ అయ్యి ఏంటంటే రెస్పాన్స్ కాకపోతే గింతే జీవితం అరే ఏం చెప్తుందో అనగానే అర్థమవుతుందో స్పీడ్ గానే చెప్పి చెప్తలేదు అంత నుంచి టూ డేస్ త్రీ డేస్ నుంచి కాల్ వస్తుందంట కాల్ వస్తుంటే ఇది ఏమంటుందంటే ఒక్కసారి రా అమ్మ ఇంటికి వచ్చి పో ఒకసారి చూడాలనిపిస్తుంది అంటే ఆమె ఏం చేసిందంట వస్తాంలే డాడీ కొంచెం వర్క్ బిజీ ఉంది కొంచెం ఆయనకు కూడా పెళ్ళైందా మీ ఫ్రెండ్ కి అయింది అయ్యో అయ్యో అయితే బిజీగా ఉంది అంటే ఫోన్ కట్ చేసిందంట వాళ్ళ ఇంట్లో ఒక టూ మంత్స్ నుంచి పర్సనల్ ప్రాబ్లమ్స్ గొడవలు అవుతున్నాయి అంట అట్లా అనేసి వాళ్ళ హస్బెండ్ దాన్ని పంపలేడంట ఇంటికి ఎవరికైనా ఫాదర్ కాల్ చేస్తే పోవాలని ఉంటది సరేలే ఎప్పుడు డాడీ కాల్ చేస్తాడు కదా వెళ్ళను నీకు చూడాలనిపిస్తుంది బెటర్ నోని కూడా ఒకసారి చూడాలనిపిస్తుంది అంటే ఈమె పోకుండా నెగ్లెక్ట్ చేసి వదిలేసింది లాస్ట్ మూమెంట్లో వాళ్ళ డాడీ ఏమైందంటే అటాక్ వచ్చి చనిపోయింది అది వాళ్ళ డాడీని చూడకుండా అయిపోయింది లాస్ట్ తెలుసా ఇప్పుడు దీనికి ఏంది దీనికి కాల్స్ ఎత్తండి అంటావు వాళ్ళు కాల్ చేసి ఇట్లా రాండి చూడాలనిపిస్తుంది అంటే లేట్ చేయకుండా ఒక ఒక ఫైవ్ అవర్ వాళ్ళకి టైం ఇచ్చి వెళ్ళి రండి ఆ బాధ ఇప్పుడు దానికి ఎంత తెలుసా మా డాడీ అన్ని సార్లు కాల్ చేస్తే నేను చూడలేకపోయినా మా డాడీని ముందు అని అది ఫ్రెండ్స్ ఇప్పటి నుంచైనా మర్చిపోకుండా మా వరలక్ష్మి చెప్పింది ఒకసారి అయితే వెళ్ళి రండి ఉండ కాదు ఉంది దగ్గర ఉంటే వెళ్ళిరండి సో ఫ్రెండ్స్ దగ్గర ఉంటే వెళ్ళిరండి ఇంకా దూరం ఉంటే మాత్రం ఒకరోజు ముంగటే ట్రైన్కి ఎక్కండి ఇంకా అంతగా కాదంటే కార్ కార్ అన్న తీసుకొని అన్న వెళ్ళండి నెగ్లెక్ట్ చేయకండి వాళ్ళు ఎందుకు ఒక నిమిషం ఆలోచించి వెళ్ళి వస్తే వాళ్ళు హ్యాపీ మీరు హ్యాపీ కదా ఇలాంటి సిచువేషన్ మళ్ళీ ఎప్పుడు ఎవరికి రావద్దని నేను అనుకుంటున్నాను ఓకే ఫ్రెండ్స్ అవన్నీ